హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసి గవ్వలండి. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడల్లా చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నామంటే చక్కగా ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా తినేసేయచ్చు. ఇంకా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా చక్కగా ఈ విధంగా పెట్టామంటే హెల్తీగా హ్యాపీగా తినేస్తారనమాట. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూద్దామా. ఒక బౌల్ తీసుకుని దీనిలోకి 2 కప్పుల దాకా గోధుమ పిండి అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదానైనా ఇక్కడ మీరు యూస్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి చక్కగా ఈ విధంగా అయితే మొత్తం అయితే కలుపుకోవాలన్నమాట. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని బాగా హీట్ చేసి దీనిలో అయితే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్కి బదులుగా మీరు నెయ్యినైనా ఇక్కడ మీరు వాడుకోవచ్చు. ఇదంతా ఒకసారి స్పూన్తో కానీ గరిటెతో కానీ మొత్తం ఒకసారి అయితే కలుపుకోండి. ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఈ విధంగా అయితే ఒకసారి కలుపుకోండి. ఇదంతా కలిసేలాగా కలుపుకుని దీనిలో కొంచెం హీట్ తగ్గాక చేత్తో అయితే తీసుకుని మొత్తము ఎక్కడా ఉండలు లేకుండా అయితే నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. చూడండి, చక్కగా ఈ విధంగా కలుపుకుని ఈ పిండి అంతా కలుపుకున్న తర్వాత ఇది పట్టుకుంటే ఒక ముద్దలాగా రావాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ పిండిని ఇలా ముద్ద పెట్టుకుంటే ఇలా చక్కగా ఈ విధంగా రావాలండి. ఇలా కనుక రాలేదు అనుకుంటే మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని దీనిలోకి అయితే మొత్తం కలుపుకోండి. కొన్ని కొన్ని వాటర్ని దీనిలోకి వేసుకుంటూ మొత్తం అయితే కలుపుకోవాలండి. వాటర్ని ఒకేసారి వేసుకుని కలుపుకోకుండా కొంచెం కొంచెం నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే కలుపుకోండి. దీనిలోకైతే మరీ స్మూత్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మనం నార్మల్గా చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుందనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇది ఒక 10 మినిట్స్ అయితే ఒక క్లాత్ వేసి పక్కన పెట్టుకుందాము. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. చక్కగా ఈ విధంగా అయితే తయారవుతుపోతుంది. దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా నేను ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే చేసుకోండి. మొత్తము అదే విధంగా అయితే చేసుకోవాలండి. మనకి గవ్వలు చేసుకోవటానికి గవ్వల మేకర్ ఉంటుందండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. దీని మీద బొటన వేలుతో ఈ మనం బాల్ లాగా తయారు చేసుకున్నాం కదండి, దీన్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే అనుకోవాలన్నమాట. చూడండి, చక్కగా మంచిగా డిజైన్ లాగా వచ్చింది. ఈ మేకర్ కనుక లేదు అనుకుంటే కనుక ఒక గరిటెతో కానీ లేదంటే ఒక దువ్వెనతో కానీ ఇలా అనుకోవచ్చండి. అది కూడా ఒక డిజైన్ లాగా వస్తుంది. మిగిలినవన్నీ కూడా ఇదే విధంగా అయితే బొటన వేలుతో పైనుంచి కిందకి ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే ఈ విధంగా అయితే వస్తాయండి. మిగిలినవి మొత్తం కూడా అదే విధంగా తయారు చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకుని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుని కొంచెం కొంచెంగా ఈ విధంగా అయితే వేసుకోవాలండి. వీటిని గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టకుండా చక్కగా ఒక మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. లోపల కూడా కుక్ అవ్వాలంటే కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మ్యాక్సిమం బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. చూడండి, చక్కగా ఈ విధంగా వస్తే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఒక వడగిన్నె కానీ వడగరిటె కానీ తీసుకుని వీటన్నిటిని దానిలోకి అయితే వేసుకోవాలండి. ఎక్కడన్నా ఆయిల్ ఎక్కడన్నా ఉంటే కిందకి దిగిపోతుంది కాబట్టి ఈ విధంగా మొత్తం అయితే తీసుకోవాలండి. మిగిలినవి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ బాగా హీట్గా ఉంది కదండి, కొంచెం బాగా మీడియంలో పెట్టి ఫ్రై చేయండి. ఈ రెండోసారి మనం ఫ్రై చేసేటప్పుడు ఒకేసారి వేసేయటం వల్ల మాడిపోతాయండి. అలా కాకుండా చక్కగా ఫస్ట్ టైం ఎలా ప్రిపేర్ చేసామో అదే విధంగా అయితే మిగిలినవి కూడా మొత్తం అయితే ఇదే విధంగా తీసుకోవాలన్నమాట. మరొక గిన్నెలోకి అయితే మనము షుగర్ సిరప్ని సిద్ధం చేసుకుందాము. ఈ లోపు అయితే మరొక ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి ఒక 1.5 కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం 2 కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకున్నాం కదండి, ఒక కప్పున్నర షుగర్ తీసుకుంటే కరెక్ట్గా పాకం అయితే సరిపోతుందన్నమాట. ఒక హాఫ్ కప్ అయితే వాటర్ని అయితే దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ అంతా చక్కగా కరిగించుకోవాలన్నమాట. ఈ షుగర్ మొత్తం కరిగాక పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. మరీ లేత పాకం కాకుండా మరీ గట్టి పాకం కాకుండా ఒక మీడియం లాగా రావాలన్నమాట. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను, ఇది బాగా లేత పాకం అండి. మరొకసారి కూడా చెక్ చేస్తానన్నమాట. ఇలా చెక్ చేసే మళ్ళీ ఇంకొకసారి చెక్ చేశానండి. ఈ విధంగా వస్తే కరెక్ట్గా సరిపోతుంది. దీనిలోకైతే కొద్ది కొద్దిగా గవ్వల్ని వేసుకుంటూ డీప్ చేసుకోవాలన్నమాట. వీటన్నిటికీ షుగర్ సిరప్ని పట్టించాలి. చూడండి, షుగర్ సిరప్లోకి గవ్వల్ని వేసి తీయటం వల్ల మంచి కలర్ వచ్చాయి. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంత చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈజీగా. మిగిలినవన్నీ కూడా అదే విధంగా వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా ఒక 5 నిమిషాలు కనుక ఈ విధంగా ఉంచితే ఇలా ప్రిపేర్ అవుతాయండి. ఇప్పుడు దాకా ఈ గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా ఎంత చక్కగా క్రిస్పీగా వచ్చినాయో, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరినాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరికొన్ని వీడియోస్ కోసం రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.